అందరికీ నమస్కారం. ఈరోజు మా ఖర్జూరం కాయలు అయితే కోస్తున్నాం. ఈరోజు ఖర్జూరం కాయలు ఈరోజు కోద్దాం. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇవి పచ్చికాయలు. ఇవే కాయలు ముగ్గిపోయాయి అనుకోండి ఖర్జూరం అవుతుంది. ఆల్రెడీ ఇదిగో ముగ్గిపోతున్నాయి చూడండి, ఇది బాగా ముగ్గిపోయింది. దీన్నే కొంచెం ఎండబెట్టి కొంచెం దీని మీద ఏదైనా బరువు పెట్టారంటే ఖర్జూరం అయిపోతుంది. అది పచ్చికాయలు తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇవి ఇప్పుడు సాఫ్రో ఒకరు అయితే వెళ్తున్నారో మనం వాళ్ళకైతే ఇద్దాం ఇవి, అందుకని కోతున్నాం ఇప్పుడు. చూసారా ఈ కాయలన్నీ కూడా మా చెట్లువే. ఇది చిన్న చెట్టు, కనీసం ఒక అడుగు చెట్టు కూడా లేదు ఇది. కానీ కాయలు మాత్రం హైబ్రిడ్ కాయలు అయితే కాస్తాయి, పెద్ద పెద్ద కాయలు. చూసారా కాయలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఈ పచ్చికాయలు. కాయలు అయితే కోస్తున్నాం ఇవి మనం. ఇప్పుడు ఫ్రెండ్ అయితే ఇంటికి వెళ్తున్నాడో తీసుకెళ్తాడో కాయలు. ఇవి ఖర్జూరం కంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి. పచ్చికాయలు తింటే చాలా తీయగా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఖర్జూరం కంటే ఇవి కాయలు బాగుంటాయి. కాయలు అయితే కోసాం, ఒక రెండు కేజీల కాయలు అయితే కోసాం. చూసారా ఖర్జూరం కాయలు ఎలా ఉన్నాయో పచ్చి. ఈ ఎల్లో కలర్లో ఉన్నటప్పుడే కాయలు కొన్ని తినాలి, చాలా చాలా బాగుంటాయి ఖర్జూరం కంటే. కాయలు అయితే ఇండియాలో అయితే దొరకవు, ఖర్జూరం అయితే దొరుకుతుంది కానీ ఈ చెట్టు గెల్ల అయితే దొరకవు. ఇప్పుడైతే ఒకటి తిందాం కావాలంటే, చాలా చాలా బాగుంటాయి ఇవి. ఎవడైతే తీసుకెళ్తున్నాడో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే మంచి ఫుడ్ పంపించారని. మీ సార్ వాళ్ళు ఏమనరా అని అడగొచ్చు మీరు ఎవరన్నాను, కానీ మా సార్ వాళ్ళు ఎవరు ఏమీ అనరు, ఎందుకంటే ఇంకా మనదే రాజ్యం ఇక్కడ, మనం ఏం చేస్తే అదే. కాయలు ఎప్పుడన్నా అడిగితే మనం కోసిస్తాం లోపలికి అంతే. మిగతా కాయలన్నీ ఇక్కడ ఎవరన్నా అడిగితే ఫ్రెండ్స్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం ఇక్కడ. అది ఇండియాలో కొనాలంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి ఇది తినాలంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.